మన కలర్లో అయితే ప్రతి సోమవారం సారీ శుక్రవారం ఆదోని సంతలో అయితే చూస్తున్నారు కదా, ఏ కలర్లో దూడలు అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే అడుగుతారో కనుక్కుందాము. స్వామి ఏం చెప్పినది?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. పళ్ళు ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళ.
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు.
పనికి ఎట్లా వస్తుంది స్వామి?
ఇది కుడి పక్క, ఇది ఎడమ పక్క,
మార్చి కట్టుకున్నా రెండు పక్కలు రావా?
రెండు పక్కలు రావు.
అవి ఏం చెప్పినారు స్వామి?
అవి ఒకటి అరవై.
ఒకటి అరవై. అవి పళ్ళు రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
అవి రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి అవి అవి అట్టే స్వామి, అవి అట్టుంటే ఇవి మార్చి కట్టాల.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఇవి మార్చి కట్టుకోవచ్చు. ఏ ఊరి నుంచి వచ్చినారు స్వామి మీరు?
కందనాతి ఇస్మాయిల్.
కందనాతి. మీ పేరు? ఇస్మాయిల్. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు మీ రైతులు మీ ఇంటి దగ్గరకు వచ్చి ఏమైనా కట్టి చూపెడతారా?
కట్టి చూపించుకోవచ్చు కానీ డబ్బులు తీసుకుంటూ పోయి వాళ్ళు వాళ్ళకి పరిచయం అనేది ఏమున్నా చూసుకునవచ్చు ఇంటి దగ్గర.
కట్టి చూసుకో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన కందనాతి పేరు అంటే ఇస్మాయిల్గా, కందనాతి ఇస్మాయిల్ గారు అయితే పళ్ళతోటి ఉన్న దూడలు ఇవి ఒకటి ఎనభై చెప్తున్నారు, అవి ఒకటి అరవై చెప్తున్నారు.
ఇస్మాయిల్.
ధరలు మాట్లాడుకోవచ్చు అనగాని చెప్తున్నాడు. ఒకవేళ మీకు నచ్చి ఎద్దులు నచ్చి ఇంటి దగ్గరికి వెళ్తే ఆయన కట్టుగాని చూపెడతాను అంటున్నాడు స్వామి గారు అయితే. స్వామి మీ నెంబర్ చెప్పండి స్వామి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
పళ్ళతోట అయితే దూడలు ఈ విధంగా అయితే ఉన్నవి. కందనాతి మనం ఇస్మాయిల్ అన్న దగ్గర అయితే చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఆదోని మార్కెట్లో అయితే నెంబర్ వన్ ఉండే ఈ దూడలు అయితే ఇవే. కలర్లో అయితే మన ఇస్మాయిల్ స్వామి గారి దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే.